ఏపీ పర్యటనలో భాగంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ లేపాక్షి మందిరాన్ని సందర్శించారు. రాముడు జటాయువుతో మాట్లాడిన ప్రాంతమని చెబుతూ పారవస్యానికి లోనయ్యారు మోదీ.
శ్రీ సత్యసాయి జిల్లా లేపాక్షి ఆలయాన్ని సందర్శించిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వీరభద్ర స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు. స్వామివారికి స్వయంగా హారతిచ్చారు.
సర్వస్య జిత్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి.
దర్శనానంతరం ప్రధాని మోదీకి ఆలయ అర్చకులు వేదాశీర్వచనం పలికారు. స్వామివారి శేషవస్త్రాన్ని బహుకరించి తీర్థప్రసాదాలను అందజేశారు. మందిరంలో శాస్త్రీయ సంగీత కళాకారులు కీర్తనలు, భజనలు ఆలపించారు. వారితో స్వరం కలిపారు ప్రధాని. సుమారుగా 40 నిమిషాల పాటు ఆలయ ప్రాంగణంలోనే గడిపారు ప్రధాని.
శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, రామ కోదండ రామ, రామ కళ్యాణ రామ.
లేపాక్షి ఆలయ చరిత్ర, దీనికున్న విశిష్టత గురించి అధికారులు మోదీకి వివరించారు. ఏకరాతితో నిర్మించిన మహాశివుడి విగ్రహం, ఆలయ ప్రాంగణంలో ఉన్న వేలాడే రాతి స్తంభం, ఆలయం ప్రాశస్త్యం, శిల్పకళా సంపద, దేవాలయ నిర్మాణం తదితర వివరాల్ని ప్రధానికి తెలియపరిచారు. ప్రస్తుతం ఈ ఆలయం పురావస్తు శాఖ అధీనంలో కొనసాగుతోంది. ప్రధాని రాక నేపథ్యంలో ఆలయంలో తోలుబొమ్మలాట కళారూపం ద్వారా రామాయణ ఘట్టాల్ని ప్రదర్శించారు. కార్యక్రమాన్ని ప్రధాని ఆద్యంతం ఆసక్తికరంగా తిలకించారు. ఆ తర్వాత జరిగిన నాసిన్ కేంద్రం ఆరంభ కార్యక్రమంలో లేపాక్షి ఆలయం సందర్శన గురించి ప్రస్తావించారు ప్రధాని మోదీ.
साथियों, यहाँ आने से पहले मुझे पवित्र लेपाक्षी में वीरभद्र मंदिर जाने का सौभाग्य मिला है। मंदिर में मुझे रंगनाथा रामायण सुनने का अवसर मिला। मैंने वहां भक्तों के साथ भजन कीर्तन में भी हिस्सा लिया। मान्यता का है कि यहीं पास में भगवान श्री राम का जटायु से संवाद हुआ था। यहाँ ईश्वर से साक्षात आशीर्वाद पाकर मैं धन्य हो गया।
అయోధ్యలో శ్రీరాముడి విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ జరగనున్న సందర్భంగా ప్రత్యేక అనుష్ఠానం కొనసాగిస్తోన్న వేళ లేపాక్షి సందర్శన తనకెంతో ఆనందానుభూతిని కలిగించిందన్నారు ప్రధాని మోదీ.